బంగ్లాదేశ్ హిందువుల రక్షణ కోసం సంఘీభావ సభ. భారతీయ జనతా పార్టీ బిజెపి మరియు హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందూ సమాజ రక్షణకై ప్రత్యేక కార్యక్రమం సంఘీభావ సభ నిర్వహించబడుతోంది. ఈ సభ డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పది గంటలకు హైదరాబాద్లోని ధర్నా చౌక్, ఇంద్రా పార్క్ ప్రాంగణంలో జరగనుంది. ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా బిజెపి నేతలు ప్రత్యేకంగా పిలుపునిచ్చారు. సభకు దీపిక మోండా, మోండా మార్కెట్ బిజెపి కార్పొరేటర్ మరియు పొట్లకాయల వెంకటేశ్వర్ ముదిరాజ్, బిజెపి ఓబీసీ మోర్చా నిజాంపేట్ అధ్యక్షుడు పిలుపునిచ్చారు. సభలో బంగ్లాదేశ్ హిందువుల సమస్యలపై చర్చించి, మద్దతు తెలిపే చర్యల గురించి నిర్ణయాలు తీసుకోనున్నారు.
జై శ్రీరామ్. హిందూ బంధుమిత్రులకు అందరికీ నమస్కారాలు. డిసెంబర్ నాలుగు అనగా బుధవారం ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మన హిందూ ఐక్య వేదిక ద్వారా బంగ్లాదేశ్ హిందువుల రక్షణకై సంఘీభావం తెలపడం జరుగుతుంది. ఈ సంఘీభావ సభకు హిందువులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఇది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ రావాలి. హిందువులంతా కూడా మేల్కొనాలి. దేవాలయ కమిటీ సభ్యులు, బోర్డు సభ్యులు, ఇతర హిందూ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఇట్లు మీ కొంతం దీపిక, Monda market one fifty division corporator. Bharat Mata key జై.